ప్రత్యేక ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు మూడు రోజుల క్రితం నేను ఇదే వైఎస్ఆర్సిపి ఆఫీస్ నుంచి ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది నేనేమడిగాను ప్రజలకు నీటి సౌకర్యం కోసం అక్కడ వాటర్ ట్యాంక్ ఒకటి ఆ ట్యాంక్ నుంచి ప్రజలకు నీళ్ళు పోవడానికి అక్కడ పైప్ లైన్ పోయింది దానివేళ మార్చినారు మన ఫ్యూచర్లో కూడా వాటర్ మున్సిపాలిటీకి అవసరము అని చెప్పి నేను ప్రెస్ మీట్ ఇచ్చా దానికి కొంతమంది గుమ్మడికాయలు తొందరంటే భుజాలు కనుక్కున్నట్టు దాని గురించి ఆ వాటర్ ట్యాంక్ గురించి వాటర్ పైప్ లైన్ గురించి మాట్లాడాల్సింది పోయి నా వ్యక్తిగత విషయాలన్నీ కూడా ఎత్తి మాట్లాడారు ఒకటి నేను అక్కడ మున్సిపల్ ఆఫీసులో పార్కులో చెట్లు కోసిన వాసం నిజమే ఏమి టెండర్లో ఎత్తుకొని పోసుకున్నా చెట్లు చనిపోయిన చెట్లుని వర్షానికి అక్కడ నీళ్ళు నిలబడిపోయి వర్షంలో చెట్లు బాగా ఎన్ని చనిపోతే దాన్ని టెండర్లో తీసుకొని వాళ్ళ తెలుగుదేశం వల్లే తీసుకున్నారు ఇంకా ఒక ఇద్దరు నాకు డబ్బులు అందులో కూడా తెలియకుండా లక్షల లక్షలు కొట్టేసినాడు చెట్లు పోవేసినాడు రా నేను డబ్బులకు పాట పాడి ఎత్తుకునింది నేను సత్యం చేస్తా నువ్వు వచ్చి సత్యం చేస్తావా నెక్స్ట్ తందులు గురించి మాట్లాడినావు ఓకే తందులు ఎవరు నేను పట్టించినానా మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పందులు పట్టుకొని పోతా ఉంటే నీ వార్డులో కూడా నువ్వు వాడికి చేసేదానికి యోగ్యత లేకపోతే నా దగ్గరకు వస్తే ఎక్కడ పోతాయని నేరుగా ముసలమ్ దగ్గర పోయి నేను బండి ఆపి ఆ పందులు వేసుకొని పోయేవాడు కూడా నాతోనే ఉన్నాడు నేను ఒక్కడే పోరా నేను ఒక్కడే పోయింటే అనుకోవచ్చు ఆ ఎవడవైతే పందులు వేసుకొని పోతా ఉన్నారో ఆ పందులు వ్యక్తి కూడా నాతో కూడా బండ్లు ఇద్దరం పోయి అక్కడ బండి ఆపి పందులు దింపమంటే వాడు దింపడానికి కుదరదంటే సరే కమిషనర్తో మాట్లాడదామని వచ్చేసినాం తప్ప నేను ఆ పందులో దగ్గర డబ్బులు తీసుకున్నానని అమ్మినానని తప్పులంతా పంకుతావు దానికి కూడా రా కాని పక్కమైనా సరే మీ మసి చర్చ అయినా సరే నేను రెడీ ఇంకొకటి నా వార్డులో మాటలు కోసినానంటావు నేను ఎక్కడ కొయ్యలేదే కోసినట్టు ప్రూవ్ చేయి ఒకడు ఇల్లు ఇంటి మీద ఉంటే అది పడిపోతా ఉంటే రికమెండ్ చేసినా ఎక్కడ ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్లో పోయి రికమెండ్ చేసినా ఆ వార్డు నేను ఎందుకునేది కొరగలు కాదు నేను యాజ్ ఎ కౌన్సిలర్గా నేను అక్కడ వాళ్ళకి సేవ చేయాలి కాబట్టి నేను పోయి రే మన రేంజ్ ఆఫీసులో పోయి పర్మిషన్ తీసిచ్చినా వాడే పోసుకున్నాడు వాడే అమ్ముకున్నాడు దాంట్లో కూడా నేను తిన్నానంట ఒక్క రూపాయి కానీ ఒక్క ముక్క కానీ నేనేమన్నా తీసుకుంటే కూడా నేను రెడీ కాణిపాకం రావడానికి నువ్వు వస్తావా లేదు పలమనేరులో పవిత్రమైన చర్చ్ ఉంది ఎంపీటీ రోడ్లో దాంట్లో నేను వచ్చి నేను నాకు అంటే చాలా ఇది నేను వస్తాను అదే మీ చర్చిలోనే ప్రమాణం చేయడానికి రెడీ రేపే రెడీ నేను మాటలు ఉన్నాయనేసి మాట్లాడడం నువ్వు నేనంటే ఏం నీకు తెలియదు పూర్తిగా ఏం చేస్తావు ఈరోజు నువ్వు ఇస్తావు రేపు మేమిస్తావు నేను రెడీ రోజు నువ్వు ఇయ్యొచ్చు రేపు నేను ఇస్తా రేపు ఇచ్చే టైం నాకు వస్తుంది మాటలు నువ్వు ఆలోచించి మాట్లాడాలి కానీ నన్ను ఆలోచించి మాట్లాడమనొద్దు నేను ఎక్కడే కానీ ఎవరు మీ పర్సనల్ విషయాలు నేను ఎక్కడా మాట్లాడాల నేను ఇప్పుడు పర్సనల్ విషయాలు ఎత్తిరానుకో నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి చేసి ఎటు జట్టు నాకు తెలుసు కానీ నేనంత మూర్ఖుని కాదు నువ్వు నా గురించి మాట్లాడిన దాని గురించి నేను మాట్లాడుతున్నాను నువ్వు మాట్లాడాల్సిందేమి ఆ పైప్ ఆ వాటరు మీకు సంబంధం లేదా మీరు మున్సిపాలిటీలో లేదా ఆ వాటర్ నువ్వు తీసుకు తాగడం లేదా దాని గురించి ఆలోచించు నేను మున్సిపాలిటీ ప్రజలందరి కోసం మాట్లాడినాను అందరూ అందరూ చూస్తూ ఉన్నారు మున్సిపాలిటీలో ప్రతి ప్రజలు చూస్తూ ఉన్నారు ప్రజలే రేపు మున్సిపల్ ఎలక్షన్లో దానికి సమాధానం చెప్తారైనా నువ్వు ఇంకా ఎవడు వాడు ఒకడేనా వాడు ఒకడేనా ఇంకెవరు లేరా అని చెప్పి నిలబడినావు నిలబడిన దానికి ఆ వాటికి ఏదైనా డెవలప్మెంట్ చెయ్యి ఆ వాటిలో మంచి చెడ్డ చూడు అంతే కానీ ఊరికి అనవసరంగా అందరిపైన ఊరికే పొరద చల్లాలని చూడటము తప్పు అలా చేయొద్దు మాకు కూడా తెలుసు నీ ఇదంతా ఎత్తి బయట వేయాలంటే మాకు మా నాయకులు ఆ యొక్క ఇది మాకు నేర్పిలే మీకు నేర్పిస్తాను మీరు ఎంతసేపు అమరన్న మాకు అది నేర్పిలే అది నేర్పిలే అది నేర్పిలే అంట కరెక్టే మీరు ఇప్పుడు మీరు చేస్తాం ఉండదు వ్యక్తిగత ట్యూషన్లకు వస్తున్నారు వద్దు మనము రాజకీయంగా మాట్లాడాలా రాజకీయంగా నేను తప్పులు చేస్తే నువ్వు వ్యక్తి నో ప్రాబ్లం నువ్వు తప్పులు చేసినవి కూడా మేము మూసిపెడతాం ఆ వ్యక్తి అలాంటి ఎంతసేపు పట్టదు మేము అది మీ విజ్ఞప్తిగా వదిలేస్తాను దయచేసి ఇంకొకసారి ఇట్లాంటి మాట్లాడద్దు ఇంకొక ఆయన మా ఇన్న మా సుబ్బన్న నాగరాజ వాడా వీడా అని మాట్లాడినాడు అన్న ఇప్పుడిప్పుడు ఉండేది మేమేదో ఇప్పటి నుంచో ఉన్నాము అన్న దాంట్లో పవర్ చూపించాలని చూపిస్తాను అన్నకేదో వారికి డిన్ఛార్జ్ ఇస్తామన్నారంట మమ్మల్ని మాట్లాడితే అన్నకేదో వారికి డిన్ఛార్జ్ ఇస్తామన్నారంట అన్న అందుకని ఏదో మాట్లాడినాడు మేము మాట్లాడాలంటే కూడా చాలా ఉన్నాయన అవి పత్రికా మూలకంగా మీడియాలో పెడితే చాలా ఇబ్బంది అవుతుంది ఇంకా దాన్ని నీ విజ్ఞతగా వదిలేస్తాడా మేమంత చండాలమైన వాళ్ళమైతే కాదు దానిపైన మీ ఇష్టం ఇంకా మాట్లాడాలంటే మళ్ళీ మేము అవన్నీ కూడా బయట పెట్టాల్సి వస్తుంది దాని తర్వాత మీ ఇష్టం అన్న నమస్తేనో సుబ్బన్న నాగరాజన్న